ఎన్ఈపికి వ్యతిరేకంగా ఏఐఎస్ఎఫ్ ఆధ్వర్యంలో దేశవ్యాప్తంగా 5 కోట్ల సంతకాల సేకరణలో భాగంగా ఏఐఎస్ఎఫ్ నగర కర్నూలు జిల్లా కార్యదర్శి ప్రేమ్ కుమార్ మాట్లాడుతూ విద్య కాషాయీకరణ, విద్య ప్రైవేటీకరణ కోసమే నూతన విద్యా విధానాన్ని బీజేపీ ప్రభుత్వం అమలు చేస్తుందని ఆరోపించారు. రాజ్యాంగ స్ఫూర్తికి వ్యతిరేకంగా తీసుకొచ్చిన జాతీయ విద్యా విధానం 2020 సమాజంలోని అన్ని వర్గాల ప్రజలు తిరస్కరించాలని కోరారు. విద్యను రాష్ట్ర జాబితాల్లో చేర్చాలని అన్నారు. ఇప్పుడు ఉన్న తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం అసెంబ్లీలో కూడా నూతన విద్యా విధానం 2020ని రద్దు చేయాలని కోరడం జరుగుతుంది. ఎందుకంటే ప్రభుత్వ విద్యను పూర్తిగా నిర్వీర్యం చేసి పేద మధ్యతరగతి వర్గాలకు విద్యను దూరం చేసే కుట్ర అమలు చేస్తున్నారని, దానిలో భాగమే కేంద్రంలో నూతన జాతీయ విద్యా విధానం 2020 తీసుకొచ్చారని విమర్శించారు.
జాతీయ సమితి ఇచ్చిన పిలుపు మేరకు 29 రాష్ట్రాలలో సంతకాల సేకరణ చేయడం జరుగుతుంది. 5 కోట్ల సంతకాలు. ఎందుకంటే కేంద్ర ప్రభుత్వం తెచ్చిన నూతన విద్యా విధానాన్ని 2020ని రద్దు చేయాలని. అంటే ఈ యొక్క నూతన విద్యా విధానం వస్తే ఎస్టీ కానీ ఎస్సీ కానీ బడుగు బలహీన సంబంధించిన విద్యార్థులు తమ యొక్క విద్యాభ్యాసాన్ని హైయర్ ఎడ్యుకేషన్ చదువుకోలేని దాఖలాలు ఉన్నాయి. అంటే గతంలో 10+2 ఉంటే ఇప్పుడు నూతన విద్యా విధానంలో 5+3+3+5 అంటే ఎంతవరకు సమన్యాయమని తెలియజేస్తున్నాం. గతంలో పాఠ్య పుస్తకాల్లో పాఠాలు వేరే విధంగా ఉండే, ఇప్పుడు వచ్చిన నూతన విద్యా విధానం వచ్చిన తర్వాత పాఠ్య పుస్తకాలలో కాషాయీకరణం చేయడం జరుగుతుంది. ఇది ఎంతవరకు కరెక్ట్ అని తెలియజేస్తున్నాను. ఈ యొక్క 5 కోట్ల సంతకాలు సేకరణ చేసిన తర్వాత ప్రతి ఒక్క ఏఐఎస్ఎఫ్ కార్యకర్త, ప్రతి ఒక్క విద్యార్థి పార్లమెంట్ ముట్టడించడం జరుగుతుంది. అదేవిధంగా తెలంగాణలో కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన తర్వాత అసెంబ్లీలో ఈ యొక్క నూతన విద్యా విధానాన్ని వ్యతిరేకించాలని ఈ యొక్క కాంగ్రెస్ ప్రభుత్వాన్ని కూడా తెలియజేస్తున్నాము.